ఈరోజు Nellore నుంచి మేము మా Unguturu వచ్చామండి. మా ఇంటి దగ్గర వీడియో తీస్తున్నాను నేను. మా ఇంటి చుట్టూ పొలాలేనండి మొత్తం. అక్కడ ఒక గుడి ఉంటుంది, రేపు చూపిస్తానండి మీకు. మొత్తం చుట్టూ పొలాలండి, మధ్యలో మా ఇల్లు. ఇది ఒక రూమ్ అండి, 3 రూమ్స్ ఉంటాయి మొత్తం. ఇంటి బ్యాక్ సైడ్ కూడా పొలాలు ఉంటాయండి. ఇదేమో రూమ్లో ఒక చిన్న దేవుడి గది పెట్టామండి ఇక్కడ. ఇది వంట రూమ్ అండి. మా అత్తయ్య గారు కూడా ఈ మధ్యనే చనిపోయారు. ఇల్లు తాళం వేసి ఉంచుతామండి. మేము ప్రతి సంక్రాంతికి తప్పకుండా మా ఊరికి వస్తాము. ఇది ఇంటి బ్యాక్ సైడ్ వస్తుందండి.